నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు tholi ekadashi శుభాకాంక్షలు అండి.
మీకు కూడా అమ్మ tholi ekadasi శుభాకాంక్షలు. మన ప్రేక్షకులందరికీ కూడా tholi ekadasi శుభాకాంక్షలు.
Thank you. అసలు ఏకాదశులు అన్ని కూడా డెఫినెట్ గా చాలా మహిమాన్వితమైనవి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఏకాదశి అనగానే అందరికీ గుర్తొచ్చేది tholi ekadasi, వైకుంఠ ఏకాదశి. ఈ రెండు ఏకాదశులు అయితే ఖచ్చితంగా గుర్తొస్తాయి.
ఖచ్చితంగా.
ఇక దక్షిణాయనం ప్రారంభం అయ్యేటటువంటి సమయం ఆల్రెడీ 16వ తారీఖు దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. 17వ తారీఖు బుధవారం ఏకాదశి వస్తుంది.
ఏకాదశి చాలా విశేషం.
చాలా ఖచ్చితంగా విశేషవంతమైంది. ఇక క్షీరసాగరం మీద ఆదిశేషుడిపై యోగ నిద్రకు ఉపక్రమించేటటువంటి సమయం స్వామి. మరి ఈ యోగ నిద్రలో స్వామి ఉంటారు. మనకి ఇక పండగలు, పబ్బాలు అన్ని ఈ 6 నెలల్లోనే విశేషంగా రావటం అనేది మనందరికీ తెలిసిందే.
అవును. రావడం అవును.
మరి ఎలాగండి ఈ 6 నెలలు కూడా ఎలా వినియోగించుకోవాలి? tholi ekadasi నాడు ప్రత్యేకంగా ఎలాంటి విధి విధానాల్ని పాటించాలి? ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా నాన్న. ఏకాదశి అంటేనే అసలు మామూలుగా ఏకాదశి చాలా పవర్‌ఫుల్. మనకు అన్ని రోజుల్లో మన పూర్వం నుంచి చూడండి.
అవును,
ఏకాదశి రోజు లంకనం ఉండండి అంటారు.
అవును, పరమ ఔషధం.
లంకనం అంటే ఏమి తినకుండా ఉండడం వల్ల చాలా మంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ అందరూ కూడా మీరు ఏకాదశి రోజున లంకనం ఉండండి అనేసి.
అవును,
ఆ రోజు ఉండడం వల్ల ఆరోగ్యం బాగా కుదుటపడుతుంది. అసలు సమస్య అనేది రాదు.
బా,
ఇవాళంటే బీపీ, షుగర్ అన్నీ వచ్చేస్తాయి తొందరగా, కానీ అప్పుడైతే అసలు ఇలాంటివి అసలు వినేవాళ్ళు కాదు.
అవును, అవును,
అది చేసేవాళ్ళు ఏకాదశి. తర్వాత తర్వాత కాలక్రమంలో మారిపోయిందనుకోండి. tholi ekadasi ఇప్పుడు వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఇలాగా కోటి ఏకాదశిని ఇలా ఇవి మాత్రం గుర్తుపెట్టుకున్నారు. అసలు ప్రతి నెల ఏకాదశి రోజు చేయాల్సిన పరిహారాలు చాలా బావుంటాయి.
అవును,
అయితే tholi ekadasi రోజు చేయాల్సిన మెయిన్ ఏంటంటే, సో మనకి చాలా విశేషంగా ఏంటంటే పండగలు స్టార్ట్ అవుతాయి.
అవును,
tholi ekadasi నుంచి ప్రారంభం పండగలన్నీ.
అవును,
ఇక నుంచి శ్రావణ మాసం గాని, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం అసలు పండగలే పండగలు చేసుకోవడానికి అసలు ఆడవాళ్ళకైతే శుభ్రంగా నిండుగా షాపింగే షాపింగ్ చేసుకోవచ్చు.
<laughs> అసలు అద్భుతం, ఫుల్ అసలు మనకి ఎంటర్టైన్మెంట్. ఇక మకర సంక్రాంతి వరకు కూడా విపరీతమైన పండగలు.
చాలా. అంతే శుభ్రంగా. సో, అది ఏవండీ నాకు ఆ పండగొస్తుంది, శ్రావణ మాసం వస్తుంది, లక్ష్మీ అమ్మవారికి బంగారం కొనుక్కోవాలి.
అవును, అవును.
ఆవిడ కొని మనం కొనుక్కుంటాం. అలాగా tholi ekadasi రోజు మెయిన్ ఏంటంటే, చాలా మందికి వివాహం అయ్యాక సంతాన యోగం ఉండదు. తర్వాత సంతానం ఉన్న వాళ్ళు సరైన దారిలో ఉండరు. సరైన పద్ధతుల్లో ఉండరు. తర్వాత చాలా మందికి వివాహాలు అవ్వకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమందికి ఏంటంటే వివాహం అయి సంతానం ఉండి అన్నీ ఉన్నా ఏంటి ఒక ఇల్లు కొనుక్కోవాలని, ఇంకేదైనా సెటిల్ అవ్వాలని అలాంటివి కూడా జరగవు. ఇలాంటి వీటికి ఎక్కువగా ఏకాదశి రోజు వాళ్ళు ఉపవాసం ఉండి పూజలు చేయడం వల్ల అన్ని ఫలితాలు వస్తాయి. ఈ ఫలితం ఆ ఫలితం అని కాదు, ఎవరికి ఏ ఫలితం కావాలనుకుంటే ఆ ఫలితం అనేది ఏకాదశి.
బా
సో అందుకే ఏకాదశి రోజు ఏదైనా కోరుకోండి జరుగుతుంది అంటారు. సో ఏకాదశి కోరుకోవడం అంటే ఐశ్వర్యమైన పరమేశ్వరుని, ఏకాదశి విష్ణువు అని చెప్పి అనుకుంటాం, కానీ ఏకాదశి అంటే పరమేశ్వరుడు యాక్చువల్. ఐశ్వర్యం అంటే ఆయన్ని, ఆయన ఇచ్చినంత ఐశ్వర్యం ఎవరు ఇవ్వలేరు.
అవును అవును.
ఆయన ప్రసన్నం చేసుకుని చాలా ఈజీ. ఎంత ప్రసన్నం చేసుకుని ఈజీ, ఎంత ఈజీ అంటే చక్కగా ఉపవాసం ఉంటే ఒక నామం జపం చేస్తూ ఉంటే విష్ణువు శివుడు ఇద్దరు మన ఆధీనంలోకి వచ్చే రోజు ఏకాదశి. ఉపవాసం ఉండడం వల్ల ఆటోమేటిక్గా విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతాం. ఏదో ఒక నామమంత్రం చేయడం వల్ల పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం పొందుతాం.
అద్భుతం.
సో ఈ రెండు అనుగ్రహాలు పొందడానికి కారణం ఏకాదశి. సో ఏకాదశి రోజు పూజ చేస్తే ఇద్దరిని పూజించినట్టు. సో ఈ రోజు చాలా మంది ఏంటంటే ఉపవాసం ఉండడం. ఉపవాసం ఎలా ఉండాలి అంటే నవధాన్యాలు తినకూడదు అన్న. నవధాన్యాలతో సంబంధించిన వంటలు ఏమీ తినకుండా ఉండాలి.
ఓ
చాలా మంది నా ఉపవాసం అంటే ఎలా ఉండాలి, మేము ఉండలేము అంటారు. సో ఉండలేను అన్న వాళ్ళు ఏంటంటే పాలు, పళ్ళు అవి తీసుకోవచ్చు. ఉండగలిగిన వాళ్ళు ఏమి పాలు కొని తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే పాలు తాగకుండా ఉండడం వల్ల అప్పులు బాగా తగ్గుతుంది.
ఓ
చాలా మందికి అప్పులు బాగా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వాళ్ళు రాత్రిపూట పాలు తాగకూడదు అసలు. తాగితే అప్పులు ఇంకా పెరుగుతుంది, తగ్గవు.
ఓహో.
సో చాలా మంది తెలియక రాత్రిపూట పాలు తాగుతుంటారు, తాగకూడదు. సో ఈ ఏకాదశి రోజు అసలు కనీసం ప్రతిరోజు తాగినా తాగకపోయినా ఈ ఏకాదశి రోజు మాత్రం పాలు తీసుకోకుండా ఉంటుకుంటే అప్పులు బాధ బాగా తగ్గుతుంది. సో ఆ రోజు ఉండగలిగితే ఉపవాసం, మంచినీళ్ళు తాగి ఫ్రూట్స్ తినచ్చు కావాలంటే, ఏదైనా పళ్ళు, జామ పండు, యాపిల్ ఇలాంటివి తినచ్చు. మళ్ళీ నల్ల ద్రాక్షలు ఇలాంటివి తినకూడదు. పులుపు తగిలే పదార్థాలు తినకుండా ఉండాలి.
ఓ ఓకే.
మనం పులుపు తింటే ఉపవాసం సమాహరించినట్టే.
ఓ
అందుకే మనకి సంతోష మాతకు పూజ చేసినప్పుడు శుక్రవారం పులుపు ముట్టుకోకూడదు, పులుపుని ముట్టనీరు.
పులుపు తిన.
సో అందుకని చాలా మంది ఏం చేస్తారంటే తెలియక బత్తాయి రసము ఇవి తాగుతారు, అవి తినకూడదు. అవి చేసి మనం ఉపవాసం సంహరించినట్టే. ఒక ఇంత పెరుగు చుక్క వేసినా ఉపవాసం పోయినట్టే
పోయింది. అవును, మజ్జిగ తాగినా పెరుగు తిన్నా. అవును.
అయిపోతుంది. సో అందుకని తినకూడదు. సో ఇవి ఏమైనా ఫ్రూట్స్ అంటే జామకాయ, యాపిల్ ఇలాంటివి తినచ్చు.
ఓకే.
సో ఇవి ఉపవాస నియమాలు చేయాలనుకున్న వాళ్ళు ఏకాదశి రోజున. సో మామూలు జనరల్గా ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఎవరికైనా ఉంటే సో వాళ్ళు గోధుమ రవ్వని నైవేద్యంగా పెట్టడం వల్ల సూర్య భగవాన్ ఒక అనుగ్రహం.
వస్తూ ఉంటాయి.
సో ఆరోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
అంటే గోధుమ రవ్వతో ఏదైనా స్వీట్ లాగా చేసి పెట్టేయటం.
చేసి నైవేద్యం పెట్టాలి, అది వీళ్ళు తినడానికి కాదు, నైవేద్యం పెట్టడానికి. సో ఎందుకంటే ప్రతిరోజు నైవేద్యం పెట్టే అలవాటు ఉంది. ఏకాదశి రోజు మేము తినాం కదా, మరి నైవేద్యం పెట్టకపోతే దేవుడికి చాలా మంది పెట్టరు.
అయ్యో, ఆయనను కూడా ఉపవాసమా?
మేము తినాం కదండి అంటే భగవంతుడికి ఉపవాసం లేదు.
అదే. సో అక్కడ మరి నైవేద్యం పెట్టేసి దాన్ని మళ్ళీ భద్రపరచుకుని మర్నాడు తినచ్చా?
మన్నాడు తినచ్చు, లేకపోతే అది పంచచ్చు.
పంచచ్చు.
ఆ రోజు ప్రసాదం ఎవరికి పెట్టినా శ్రీ మహావిష్ణువు పెట్టినట్టే.
బా
పిల్లల్ని పిలిచి పెట్టినా, ఒక బ్రాహ్మణుని పిలిచి పెట్టినా అది మా మహాప్రసాదం అన్నమాట. అంటే వాళ్ళ శ్రీ మహావిష్ణువుకి పెట్టినట్టు ప్రసాదం అలా పెట్టచ్చు.
బ్యూటిఫుల్.
ఇలా చేసుకోవచ్చు. దేవాలయంలోకి వెళ్ళి దర్శనాలు చేసుకొని దేవాలయంలో దీపారాధన చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన, దేవాలయంలో 11 ఒత్తులు వేసి దీపారాధన చేయడం వల్ల చాలా విశేష ఫలితాలు వస్తాయి. ఏ దేవాలయం అంటే శివాలయం వెళ్ళొచ్చు, వైష్ణవాలయానికి వెళ్ళొచ్చు.
మన ఇష్టం.
చక్కగా ఆ గజస్తంభం దగ్గర అమ్మవారి దగ్గర కానీ అయ్యవారి దగ్గర కానీ గజస్తంభం దగ్గర దీపం పెట్టడమే. ఇప్పుడు గజస్తంభం అనగా మళ్ళీ అక్కడ అమ్మవారి దగ్గర ఉంది కానీ అయ్యవారి దగ్గర లేదా అనుకుంటే మళ్ళీ అక్కడ సందేహం, ఎక్కడైనా పెట్టచ్చు.
ఎక్కడైనా పెట్టచ్చు.
గజస్తంభం దగ్గర పెట్టచ్చు. గజస్తంభం దగ్గర వాళ్ళకి అనుకున్న మనసులో ఉన్న కోరికని చెప్పుకొని ఆ దీపం వెలిగించడం వల్ల దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేసి
ఓకే, ఒకే కుందులో పెట్టేయచ్చా అండి? ఒకే ఓకే, 11 ఒత్తులు.
ఒకే కొందరు 11 ఒత్తులు చేయాలన్న. ఒత్తులు వచ్చిన వాళ్ళైతే చక్కగా మేమైతే ఇలా ఒత్తులు తీసుకొని ఇలా చేసి మొత్తం ఇలాగా చేసి వేస్తాము.
పేనుకునేవారా?
అలా 11 ఒత్తులు. లేదంటే 11 ఒత్తులు చిన్న సన్నవి తీసుకొని 11 ఒత్తులు కలిపి ఒక పుష్పంలా చేసి అలాగా దీపం పైకి చూసేటట్టుగా అది.
ఓకే ఓకే, బ్యూటిఫుల్.
సో అలా పైకి ఉండేటట్టు ఇలా పెట్టాలి దీపం. అలా పెట్టి
పువ్వొత్తులతో అయితే ఈజీగా వస్తాయి అవి కదండి.
వస్తాయి.
పువ్వొత్తులు అయితే చక్కగా అన్ని కలిపి ఒక ఇలా చేస్తే చాలా బాగా వస్తాయి.
పువ్వొత్తులతో కలిపి వస్తాయి. వస్తాయి. కాకపోతే పెద్దది అయిపోతుంది.
పెద్దది.
మళ్ళీ అక్కడ దేవాలయంలో చాలా మంది అబ్జెక్షన్ చేస్తారు దీపాలు పెట్టద్దు అనేసి. సో అందుకే చిన్నగా కావాలి కనుక చిన్న సన్న ఒత్తులు తీసుకుంటే అది చిన్న దీపంలా కనిపిస్తే 11 ఒత్తులు అవుతాయి దాంట్లో.
ఓకే ఓకే ఓకే.
అలా ఏకాదశి రోజు 11.
ఏకాదశి అంటే 11 కాబట్టి 11 పెడతాం.
సో 11 దీపాలు వెలిగించి ప్రదక్షిణాలు చేయడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు. అనుకున్న కోరిక ఏదనుకుంటే అది మనసులో ఇప్పుడు నాకు ఇల్లు కొనుక్కోవాలి, మళ్ళీ tholi ekadashi వచ్చేలోపు నాకు ఇల్లు అయిపోవాలి స్వామి దండం పెట్టుకుంటే అయిపోతుంది 1 ఇయర్లో.
1 ఇయర్లో. ఓకే,
ఎందుకంటే కోరిక అనేది మనకి వెంటనే అయిపోవాలనడానికి మన ప్రారంధ కర్మ కూడా ఉంటుంది కదా.
ఓకే, నెల అయిపోతుంది.
సో అది చేసుకునేది ఉండాలి.
యా, డెఫినెట్.
కానీ నివృత్తి ఇది దీపాలు పెట్టడం వెలిగించడం అనేది దేవాలయంలో దీపాలు వెలగడం అంటే మన కర్మలో ఏదైనా పాపాలు ఉంటే అవి తొలగుతాయి.
రైట్,
ఆ దీపం వెలుగులో ఆ పటాపంచలు అవుతాయని చెప్పి పెడదాం అది.
పరిపక్వం అవుతాయి.
తర్వాత tholi ekadashi రోజు ఎందుకు చేస్తాము అంటే దక్షిణాయన ప్రారంభం అంటే పితృదేవతలందరూ ఆశీర్వాదం వచ్చే అవకాశం ఈ 6 నెలలు.
అవును.
సో వాళ్ళకు అనుగ్రహం, వాళ్ళు ఒకవేళ మన మీద అసంతృప్తితో ఉంటే ఈ దీపం వెలుగు వాళ్ళకు ఒక మోక్ష ద్వారాన్ని తెరుస్తుంది వీళ్ళు పెట్టడం వల్ల. సో వాళ్ళకి ఆ మోక్షం కలుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళకి మోక్షం కలుగుతుందో వాళ్ళ యొక్క అనుగ్రహం వీళ్ళకి మనకి వస్తుంది.
బ్యూటిఫుల్,
సో అందుకని tholi ekadashi రోజు ఈ ప్రక్రియ చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది.
అద్భుతం. చాలా సింపుల్ గా చక్కగా చేసుకోవచ్చు. ఎలాగో ఉత్తర ద్వార దర్శనం చేస్తారు, చక్కగా వెళ్ళటం, దీపం పెట్టుకోవటం లాంటిది, దర్శనం చేసుకోవటం లాంటిది ఖచ్చితంగా చేసుకుని చేస్తారు మన వాళ్ళందరూ.
దర్శనం చేసుకోవడం.
అసలు కిటకిటలు ఆడిపోతాయి. ఇంకా విష్ణాలయాలు అయితే కిటకిటలు ఆడతాయి.
అవును
<laughs> చక్కగా దర్శనం చేసుకుని ఆ స్వామి అనుగ్రహం. ఇక యోగ నిద్రలో ఉన్నారు అంటే ఇంకాస్త ఎక్కువ అబ్జర్వేషన్ లో మనం ఉన్నాం, ఆయన చూస్తూనే ఉంటారు.
అవును, ఖచ్చితంగా
<laughs> సో ఆయన నిద్రలు, నిద్రావస్థలు, పడుకోవడాలు ఇవన్నీ ఏమి ఉండవు, <laughs> చూస్తూ ఉంటారు.
అవేమీ ఉండదు.
కాబట్టి ఇంకాస్త మనం జాగ్రత్తతో ఉండి డెఫినెట్ గా మంచి సమయం కాబట్టి వినియోగించుకోవాలి.
అవును, ఖచ్చితంగా. ఎందుకంటే ఏకాదశి నుంచి ప్రారంభం అంటే దాన ధర్మాలు ఏం చేసినా ఫలితాలు ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి కూడా అధిక ఫలితాలు వచ్చేవి ఎక్కువగా ఈ tholi ekadashi ప్రారంభం.
అధికంగా వస్తుంది. యా యా, బ్యూటిఫుల్.
సో ద్వాదశి రోజున కలిగిన వాళ్ళు మంచిగా బ్రాహ్మణు పిలిచి సమారాధన భోజనాలు, సో మంచి మంచిగా అన్ని పదార్థాలు వండి వడ్డించి వాళ్ళకి పెడితే కనుక సూపర్ అయిన ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే చాలా మందికి బ్యాంకులో లోన్స్ రాకపోవడం అని, కోర్టులో ఆస్తులు ఉండిపోయి అవి కొట్లాటల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి, సో వీళ్ళకి ఈ ద్వాదశి రోజు భోజనారాధన 12 మంది బ్రాహ్మణులకి పెట్టగలిగితే, లేదు అంటే ఒక్కరికి కుదిరితే కలిగితే 12 మంది బ్రాహ్మణులు పిలిచి విష్ణు సహస్రనామ పారాయణ చేపించి వాళ్ళ చేత 5 సార్లు పారాయణ చేస్తారు.
బా
విష్ణు సహస్రనామ పారాయణ చేపించి ఒకసారి లలిత అమ్మవారి, ఒకసారి లలితా సహస్రనామం, ఒకసారి మహాలక్ష్మి హృదయం స్తోత్ర పారాయణ చేపించి భోజనం పెట్టడం వల్ల చాలా చాలా ఉత్తమమైన ఫలితాలు జరుగుతాయి నాన్న.
బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు. మరొక్కసారి మీకు tholi ekadashi శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.